నమస్కారం, నా పేరు Sriram Sharma. Kerala high court WhatsApp ద్వారా మెసేజ్లు పంపించడానికి నిర్ణయం తీసుకున్నది. అంటే కాజ్ టైటిల్ కానీ, కాజ్ లిస్ట్ కానీ, కేసులు పోస్టింగ్ కానీ, ఆర్డర్ కాపీలు కానీ, రిజల్ట్ కేసులు కానీ, ఇవన్నీ కూడా WhatsApp ద్వారా పంపిస్తారు. ముందుగా మీ WhatsApp number ఇస్తే అదర్ అడ్వకేట్లకు కానీ పార్టీలకు కానీ వాళ్ళ WhatsApp number రిజిస్ట్రీలో ఇస్తే ఈ విధంగా case posting, case adjournment, case orders, injunction orders, stay orders, కేసులు జడ్జిమెంట్లు, తీర్పులు అన్నీ కూడా WhatsApp ద్వారా మనకు వస్తాయి. ఇది ఫస్ట్ ఇన్ కైండ్ ఇండియాలోనే ఈ విధంగా స్టార్ట్ చేస్తుంది Kerala హైకోర్టు. త్వర త్వరగా మెల్లగా అంశాలుగా వేరే రాష్ట్రాలు కూడా ఇదే విధంగా అమలు పరిచే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ ఇన్ కైండ్ WhatsApp ద్వారా Kerala హైకోర్టు న్యూస్లు పంపిస్తుంది. కేసు స్టేటస్లు, అప్లికేషన్ రిజల్ట్స్, ఎప్పుడు పోస్టింగ్ అవుతాయో కేసులు, ఇవన్నీ కూడా WhatsApp ద్వారా ప్రతి మెంబర్ బార్కి పంపించడానికి ప్రిపేర్ అయ్యి రేపటి నుంచి స్టార్ట్ చేస్తుంది.